నాకు పెళ్ళయి మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఉమ్.
నాకు పెళ్ళైన కొత్తలో ఆరు నెలలు మంచిగా చూసుకున్నాడు. అంతలోకి తర్వాత నువ్వు నల్లగున్నావు, నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు వే నేను వేరే పెళ్లి చేసుకుంటే నాకు నువ్వు వద్దు, నాకు పది లక్షలు ఇచ్చే సంబంధం వచ్చింది, నువ్వు నాకు వద్దు, నాకు బలవంతంగా అంటగట్టిరు అది ఇదని రోజు తాగి కొడుతున్నాడు సార్.
అమ్మ మీది అరేంజ్డ్ మ్యారేజే కదా?
అవును సార్.
నల్లగా ఉన్నావా తెల్లగా ఉన్నావా అని ముందు చూడలేదా అతను? పెళ్లి చూపులు అయినాయి కదా?
ఏమో పెళ్లి చూపులు అయినాయి మేడం.
ఎప్పుడైంది మ్యారేజ్?
రెండు వేల ఇరవై ఒకటి మేడం.
మొన్న ఈ మధ్య. ఏం చేస్తాడు అతను?
అతను ఇంతకు ఇక్కడనే హైదరాబాద్లో వైఫై కనెక్షన్లు చేసిండు మేడం. చేసి తర్వాత వాళ్ళ అమ్మ అనింది, అక్కడ ఉంటే ఆంధ్రోళ్ళు మందు పెట్టి మలుపుకుంటారు, వద్దురా,
ఆంధ్ర వాళ్ళు మందు పెడతారా?
మందు పెట్టి మలుపుకుంటారా, వద్దురా, నువ్వు మన కాడొచ్చి బతుకు, నీకు జరగపోయినా నేను తెచ్చి పెడతాను అని ఇక్కడున్న మమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఊర్లో పెట్టుకుంది మేడం.
మీరు ఎక్కడ వాళ్ళు, వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
మాది మా నల్గొండ మేడం వాళ్ళది.
వాళ్ళది నల్గొండ.
నల్గొండ మేడం.
మీరు
మాది కొత్తపల్లి మేడం, మాచర్ల దగ్గర.
ఆంధ్ర అమ్మాయి అని ముందే తెలుసుగా వాళ్ళకి. మరి మత్తు మందులో ఏవో పెట్టేసి మాయలు చేసి పెళ్లి చేసుకోవాల్సినంత అవసరం ఏముంది?
తెలుసు మేడం. మాయలు చేస్తే తర్వాత మేడం అందరు అనేది మేడం, మీ ఆయన మంచోడు కాదు, నువ్వు కా చూసుకోకుండా ఇంట్లో ఎట్టబడ్డావు, అడగొద్దా జనాల్ని, ఆయనకు ముందే వాళ్ళ వదిన అన్న భార్యతోని ఎఫ్ఐఆర్ ఉంది, అందుకని నిన్ను అసహించుకుంటున్నాడు అని చెప్పారు మేడం. అంటే నేను అడిగా మేడం, నువ్వు ఎందుకు ఇట్లా నన్ను చీటికి మాటికి కొట్టి తిడుతున్నావు, మీ వదినతో నీ సంబంధం ఉందని అందరూ అంటారు, నిజమేనా అని అడిగాను మేడం. అడిగితే ఇంకా అప్పటి నుంచి మొదలేసుకున్నాడు మేడం టార్చర్. అంటే మాటి మాటికి కారణం లేకపోయినా కొడతాడు మేడం. తాగొచ్చి కారణం.
ఎవరెవరు ఉంటారమ్మా ఇంట్లో?
నేను, మా అత్త, మా మామ, మా ఆయన.
మరి కొడుతుంటే వాళ్ళు ఏమనరా?
ఏమన్నారు మేడం,
ఎదురు కొట్టిస్తారు, కొడితే కూడా పర్వాలేదు అన్నట్లు.
మాకు సంబంధం లేదు, కొట్టుకుని సావని బతకని అని బయట కూర్చుంటారు మేడం. నేను అన్న ఏంది అత్తమ్మ ఏం మాట్లాడరేంది, ఆయన అట్ట కొడుతుండు, మరి ఏం సమాధానం చెప్పరా మీరు అంటే, ఏమో మాకేం సంబంధం అని అంటారు మేడం వాళ్ళు.
ఇంట్లో పని అంతా చేస్తావా తల్లి?
చేస్తాను మేడం. నాకు ఒక బాబు కూడా అండి.
ఒక బాబు అప్పుడే.
నాకు మళ్ళీ బాబును కూడా చూసుకోరండి. పిల్లలు లేనంతసేపు మా మేనమామకి పిల్లలు లేరు మేడం. పిల్లలు లేకపోతే అన్నారు, మీ మేనమామ చాలా వస్తుందో ఏమో పిల్లలు లేరు అని. సంవత్సరం కాకతలకే మేడం పిల్లలు లేరు, మేనమామ చాలా వస్తుందో ఏమో, బాపిస్తే దాన్ని ఎట్ట చేసుకున్నావురా అది ఇది అని తిట్టారు మేడం. తిడితే మళ్ళీ మేము మందులు వాడుకున్నాం, విజయవాడ అని గుంటూరు అని ఇట్లా తిడుతుంది మావయ్య నన్ను అని. మా మేనమామలే మేడం నాకు పెళ్లి చేసింది.
ఏ మీ నాన్నగారు అమ్మ? అమ్మేగా ఆవిడ?
మా నాన్న, మా అమ్మ మేడం. మా నాన్న నన్ను చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయిండు మేడం.
మీ నాన్నగారే.
నిన్ను కాదు నాన్న, మీ అమ్మను వదిలేసి వెళ్ళిపోయాడు.
వదిలే మా వదిలేస్తే మా మేనమామ వాళ్ళు చిన్నప్పటి నుంచి నన్ను సాకి పెంచి పెద్ద చేసి చదివించి పెళ్ళిళ్ళు కూడా వాళ్ళే చేశారు మేడం.
ఓకే.
అయితే నన్ను ఇట్లా తిడుతురు మావయ్య, నీ సాలు వస్తుంది అంటారు మావయ్య, మరి నాకు ఎక్కడ నన్ను చూపిరంటే నన్ను విజయవాడ అవతల మరి గుంటూరు అవతల వెళ్ళి చూపించారు మేడం. చూపిస్తే నెల తప్పినాక
ఏది పెళ్ళైన వన్ ఇయర్ లోపే నిన్ను అప్పుడే డాక్టర్స్ దగ్గరికి పిల్లలు పుట్టడం కోసం చూపించుకుంటూ వచ్చారా? వీళ్ళు ఇలా అంటున్నారని భయపడి నువ్వు వాళ్ళకి చెప్పావా?
చూపించుకు వీళ్ళు ఇలా అంటున్నారు మేడం. వాళ్ళకి అలా చెప్తే ఇంకా చూపిస్తున్నారు మేడం, మందులు వాడుతున్నాము అని చేయించుకుంటున్నాం మేడం.
పాపం.
అంతలోకి మళ్ళీ మళ్ళీ గొడవలు స్టార్ట్ మేడం. నీ పెళ్ళం అట్లుంటుంది ఇట్టుంటుంది,
ఏమ్మా బాగానే ఉన్నావు కదా తల్లి.
నేను మంచిగా ఉన్న వాళ్ళకి నచ్చదు మేడం, చినిగిపోయిన డ్రెస్సులు వేసుకోవాలంటారు. నేను బ నలుగురిలో ఉండొద్దు అంటారు మేడం. నేను బయట ఎవరైనా మా వాళ్ళు ఎవరైనా కూర్చుంటే అవసరం నువ్వు వాడికి పోవడం వద్దు, నువ్వు ఇంట్లోనే
బయట వాళ్ళతో ఎవరితో మాట్లాడినెవరు, ఎందుకంటే నీ కష్టాలు ఏమన్నా వాళ్ళకి చెప్తావేమో అని వీళ్ళ భయం.
చెప్తానేమోనని వెళ్ళొద్దు, వెళ్ళనియరు మేడం. వాళ్ళందరూ బయటికి వెళ్తారు, అందరితో కలిసి ఉంటారు. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఇంకా టీవీ ఇల్లు అంతే మేడం. అట్ట అడుగు కూడా బయటికి పెట్టనియరు మేడం.
కట్నం ఎంత ఇచ్చారమ్మా?
మేము లక్ష ఇరవై లక్ష ముప్పై ఇచ్చినాం మేడం. బండికి లక్షన్నర ఇచ్చినాం, ఐదు తులాలు బంగారం పెట్టినాం మేడం.
ఓకే.
నువ్వు ఇంకా డబ్బులు తీసుకురా, నాకు అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి అని వేధిస్తుంటే మా మావయ్య వాళ్ళు ఆరు నెలలు టైం పెట్టింది మేడం. కొట్టి తన్ని తరిమితే ఆరు నెలల్లో కట్టినాం మేడం, లక్ష రూపాయలు కట్టినాం. గవర్నమెంట్ జాబ్ అని మోసం చేసిండు మేడం. నా ఐదు తులాలు బంగారం బ్యాంకులో పెట్టిర్రు, పెట్టి గవర్నమెంట్ జాబ్ అని మోసం చేసిర్రు. మోసం చేస్తే సరేలే మరి ఎప్పుడు కడతావంటే, నేను ఎందుకు కడతా, నాకు పెట్టిర్రు ఆ సొమ్ము, నాకు కట్టాల్సిన అవసరం ఏముంది అని మాట్లాడు
కట్నంగా ఇచ్చింది అతనిది, అతని ఇష్టం అన్నట్టు అతను మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతుండు. మరి నువ్వు గవర్నమెంట్ జాబ్ అని చెప్పి నువ్వు అది రాలేదుగా కట్టొచ్చుగా బావా అని అంటే, నేను కట్టను, అది నా హక్కు, నువ్వెవతివి చెప్పడానికి అని అంటాడు మేడం. ఇంకొకటి మేడం, వాళ్ళ అన్న వదిన ఇక్కడనే ఉంటారు మేడం. అయితే వాళ్ళు ఇంటికి వస్తారు అప్పుడప్పుడు. వాళ్ళు వస్తే నన్ను అసలు పట్టించుకోడు మేడం. ఎప్పుడు వదిన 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 అని ఇంటి వెనకాలకు వాళ్ళకి గుడిసి ఉంటుంది మేడం, ఇంటి వెనకాలకు తిరుగుతాడు, ఆమె వెంబడి పోతాడు. నేను టీ ఇస్తే తాగడు, అన్నం వేస్తే తిన్నాడు. నువ్వు ఏది వేస్తే నేను ఎందుకు తింటా, నువ్వు అంత నల్లగా ఉన్నావు, నాకు ఇష్టం లేదు అని. వాళ్ళ వదిన కొంచెం బాగుంటుంది మేడం, తెల్లగా ఉంటుంది, హైట్గా ఉంటుంది అని ఆమె అన్నం వేస్తే తింటాడు. ఆమె దగ్గర నేను పక్కన కూర్చున్నా కూడా లేచి వెళ్ళిపోతాడు మేడం.
ఇప్పుడు అతనిది ఏంటి, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా?
ఏం లేదు మేడం,
మీకు చెప్పడం మాత్రం గవర్నమెంట్ జాబ్ అని చెప్పాడు.
చెప్పి మోసం చేసాడు. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కూడా లేదు మేడం, ఎవరో లాయర్ కింద పనిచేస్తున్నాడు అడ్వకేట్ దగ్గర.
ఇప్పుడు కొత్తగా అడ్వకేట్ దగ్గర జాయిన్ అయ్యాడా? ఏం చదువుకున్నాడు మీ ఆయన?
మా ఆయన డిగ్రీ వరకు చదువుకున్నాడు, నేను సెకండ్ ఇంటర్ వరకు చదువుకున్నా మేడం.
నువ్వేం చదువుకున్నావమ్మా? ఎంత సంపాదిస్తాడు మంత్లీ?
ఏం లేదు మేడం, సంపాదించింది కూడా నాకు తెలియదండి, ఎందుకు అబద్ధం అస్సలు.
నీకేమన్నా కనీసం ఒక చీర కానీ ఒక ఒక నగ కానీ ఏమన్నా?
ఏం నా పెళ్ళయి ఇగో మేడం, నాకు పెళ్ళయి లోపల వాటితో సహా మా అమ్మోళ్ళే కొనిపిస్తారు మేడం.
అయ్యో.
నేను అడిగితే అంటాడు నీకెందుకు కొనిపించాలి నేను, నాకేం అవసరం అని మాట్లాడతాడు మేడం.
మీ అమ్మ ఏమైనా పని చేస్తుందమ్మా?
కూలి పని మేడం, పొలం పని.
ఇంకా మీ మేనమామలు సర్ది ఇవ్వడమే.
అంతే మేడం.
నచ్చే చేసుకున్నాడు కదా అబ్బాయి, మళ్ళీ ఇంకా కట్నాలు ఎక్స్ట్రా తెమ్మంటే ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
అవును మేడం, టార్చర్ అయితే మేడం ఫిజికల్ గా నాకు సుఖం లేదు మేడం. నార్మల్ గా ఇంట్లో ఉన్నా నాకు సుఖం ఉండదు మేడం. పడుకునేటప్పుడు కూడా కత్తులు పెట్టుకొని పడుకుంటాడు మేడం.
నేను పెద్ద మనుషులు పంచాయతీగానే
అయిపోయింది మేడం. మూడు సార్లు పెద్ద మనుషుల పంచాయతీ అయిపోయింది. పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టి
కంప్లైంట్ ఇచ్చావా ఒకసారి?
కేసులు పెట్టినా అక్కడికి వెళ్తేనేమో నేను బాగా చూసుకుంటా, నువ్వే నా ప్రాణం అది ఇది అని మాట్లాడతాడు. వన్ సెకండ్ అటు నుంచి దూరం అయితే మేడం నువ్వు అవసరం అవును మేడం, కొట్టిరు మేడం వాళ్ళ వదినాను మా నా భర్త నన్ను కొట్టి ఇలా కొట్టి నువ్వు అవసరం లేదు.
రీసెంట్ గా పెట్టావు కంప్లైంట్? వాళ్ళ వదిన వాళ్ళ ఇంటికి మీ ఇంటికి ఎంత దూరం అమ్మా?
పక్కనే మేడం, మా ఇల్లు వాళ్ళ ఇల్లు దగ్గరనే,
ఒక్కింట్లోనే.
ఒక్కింట్లోనే మేడం.
వంట అందరూ కలిపే చేసుకుంటారు?
కలిపేసి మేడం.
భోజనాలు అందరూ ఒకే చోట?
ఒకే చోటే కానీ మేడం నేను కూర్చుంటే వాళ్ళు లేచి వెళ్ళిపోతారు మేడం.
అంటే మీది జాయింట్ ఫ్యామిలీ?
నేను కూర్చుంటే వాళ్ళు లేచి వెళ్ళిపోతారు.
వంట ఎవరు చేస్తారు? మీ అత్త చేస్తుందా?
లేదు మేడం, నేనే చేస్తాను.
నువ్వు వంట చేస్తే అందరూ తింటారు కానీ నువ్వు కూర్చుంటే మాత్రం లేచి వెళ్ళిపోతారా?
మేడం.
వారిని అంటే ఒక పని అమ్మాయిలాగా ట్రీట్ చేస్తున్నారు నిన్ను.
అంతే మేడం. ఎవరైనా చుట్టాలు వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నా వాళ్ళ నన్ను కలవనియరు మేడం. ఆమెతో నేను మాట్లాడేది రా బయటికి అని మాట్లాడి వాళ్ళని పిలుచుకొని వెళ్ళిపోతారు మేడం.
మీ అమ్మ ఎప్పుడైనా వచ్చి అక్కడ మాట్లాడిందా, ఏంటి బాబు అమ్మాయిని అన్ని చూసే పెళ్లి చేసుకున్నావు కదా, ఇప్పుడు నల్లగా ఉంది అది ఇది అంటే ఎట్లాగా, ఎక్కడి నుంచి తెచ్చిస్తాం కట్నాలు అవన్నీ ఎక్స్ట్రా కట్నాలు అని ఎప్పుడైనా వచ్చి మాట్లాడిందా మీ అమ్మ?
అంటే మా అమ్మ మాట్లాడుతుంది మేడం, ఎందుకంటే భయం, అల్లుడిని ఏమన్నా అంటే
మళ్ళీ గౌరవం పోతుందేమో అని,
రేపటి నాడు నా బిడ్డను చూస్తారో చూడరు అని ఎప్పుడు మా అమ్మ అడగదు. మా మామయ్యల చేతనే టార్చర్ భరించలేక మేడం ఊకిట అంటుంది మామయ్య ఒకసారి రారాదిరి అంటే పెద్ద మనుషులు తీసుకొని మూడు నాలుగు సార్లు వచ్చింది మేడం, పంచాయతీ చేసిండు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.